దేశంలోని ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలలో MBBS, BDS కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జాతీయ అర్హత పరీక్ష నీట్ ప్రశ్నాపత్రం లీకైందన్న ఆరోపణలపై సీబీఐతో దర్యాప్తు జరిపించాలన్న పిటిషన్పై సుప్రీంకోర్టు కేంద్రం సహా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి నోటీసులు జారీ చేసింది. నీట్ పేపర్ లీకైందన్న ఆరోపణలపై సీబీఐ విచారణ జరపాలని వేసిన పిటిషన్పై ఇవాళ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన వెకేషన్ బెంచ్ విచారణ జరిపింది. ఈ సమయంలోనే రెండు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని కేంద్రం, ఎన్టీఏ, ఇతర సంస్థలకు ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. ఇదే సమయంలో నీట్ వ్యవహారంలో వేర్వేరు హైకోర్టులో దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టుకు బదిలీ చేయాలని ఎన్టీఏ వేసిన పిటిషన్పై కూడా విచారణ జరిపిన ధర్మాసనం సమాధానం చెప్పాలని ఇతర కక్షిదారులకు నోటీసులు ఇచ్చింది. వేర్వేరు కోర్టుల్లో ఒకే తరహా వ్యాజ్యాలపై విచారణ జరిపితే గందరగోళం తలెత్తే అవకాశం ఉన్నందున సుప్రీంకు బదిలీ చేయాలని ఎన్టీఏ చేసిన విజ్ఞప్తిపై ధర్మాసనంపై ఆదేశాలు ఇచ్చింది. తదుపరి విచారణ జూలై ఎనిమిదికి వాయిదా వేసింది.